మీ అందరికీ కార్యక్రమాన్ని వీక్షించే సహోదరి సహోదరులకు హ్యాపీ సబ్బాత్ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాము. మరొక వారాన్ని మీతో ఈ రీతిగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనే కృప తండ్రి మనకిచ్చారు. తండ్రి వారమంతా అందరినీ ఆశీర్వదించుగాక, తండ్రికి మహిమ కలుగును గాక. ఒక చక్కటి పాట విందాం, తండ్రికి మహిమ. హల్లెలూయా. కన్ను మూయక ముందే తెలుసుకో నిజాన్ని, కన్ను మూయక ముందే తెలుసుకో నిజాన్ని. ఈ భూమిపై ఎందరో పుట్టారు, ప్రతి పుట్టిన రోజు చావుకు దగ్గరవుతారు. ఈ భూమిపై ఎందరో పుట్టారు, ప్రతి పుట్టిన రోజు చావుకు దగ్గరవుతారు. తినుసు త్రాగుచు సంతోషించమని చెప్పి, తినుసు త్రాగుచు సంతోషించమని చెప్పి, నిన్ను అర్ధాంతరంగా వదిలివేయుచున్నది, నిన్ను అర్ధాంతరంగా వదిలివేయుచున్నది. మట్టి నుండి పుట్టింది, మట్టికి చేరింది, ఆరని అగ్నికి ఆత్మను పంపిస్తుంది. తెలుసుకో నిజాన్ని, నీ శరీరమే నీకు శత్రువని, నీ శరీరమే నీకు శత్రువని. కన్ను మూయక ముందే తెలుసుకో నిజాన్ని.
భూమిపైన మమకారం పెంచుకొనకుమా, మరణించగానే ఎవ్వరు నిన్ను ఉంచుకోరు సుమా. భూమిపైన మమకారం పెంచుకొనకుమా, మరణించగానే ఎవ్వరు నిన్ను ఉంచుకోరు సుమా. ఆశ మమకారాలు పెనువుచ్చులుగా నీ దేహాన్ని తగలబెట్టి కట్టెలను మరువకుము. ఆశ మమకారాలు పెనువుచ్చులుగా నీ దేహాన్ని తగలబెట్టి కట్టెలను మరువకుమా. నీ దేహాన్ని తగలబెట్టి కట్టెలను మరువకుము. తెలుసుకోవో నిజాన్ని, నీ శరీరమే నీకు శత్రువని, నీ శరీరమే నీకు శత్రువని. కన్నుమూయక ముందే తెలుసుకోవో నిజాన్ని. నీ దేహం తండ్రికై వినియోగిస్తే, నీ ప్రాణం ప్రభుకై ప్రణముగా పెడితే, నీ దేహం దేవునికై వినియోగిస్తే, నీ ప్రాణము ప్రభువుకై ప్రణముగా పెడితే, మన్నైన నీ దేహం మహిమగా మారును, అంతరిక్షమే దానికి అడ్డు తొలగిపోవును. మన్నైన నీ దేహం మహిమగా మారును, అంతరిక్షమే దానికి అడ్డుగా తొలగును. పుట్టి తెలుసుకున్నావు లోకముందని, మరణిస్తే తెలుస్తుంది మరో లోకముందని. పుట్టి తెలుసుకున్నావు లోకముందని, మరణిస్తే తెలుస్తుంది మరో లోకముందని. తెలుసుకోవో నిజాన్ని, నీ మృత్యు వెనుక ఉంది మిస్టరీ, దైవ గ్రంథం తెలిపింది దాని హిస్టరీ. కన్ను మూయక ముందే తెలుసుకోవో నిజాన్ని.
హల్లెలూయా. మంచిది. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లోని కొన్ని మాటలు చదువుతుండగా శ్రద్ధగా మరి వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. తండ్రికి మహిమ కలుగునుగాక. శ్రేష్టమైన పరిశుద్ధ గ్రంథమైన మత్తయి గారు రాసినటువంటి సువార్త 6వ అధ్యాయం 8వ వచనంలో సబ్బత్ దినాన మీ అందరికీ మరొకసారి హ్యాపీ సబ్బాత్ శుభాకాంక్షలు తెలియపరుస్తూ చదువుదాం వాక్యాన్ని.
మీరు మీ తండ్రిని
మీరు మీ తండ్రిని అడగక మునిపే మీకు అక్కరగా ఉన్నదేదో ఆయనకి తెలియను.
అడగక మునిపే మీకు అక్కరగా ఉన్నదేవో ఆయనకు తెలియను.
మనం అనుకునేది, ఏం చేయాలనుకునేది అన్నీ కూడా సర్వోన్నతుడు సృష్టికర్తకు మాత్రం తెలుసాట. ఎందుకని అంటే నీ తల్లో ఎన్నింటికలు ఉండయో మనకు తెలియదు, కానీ సర్వజ్ఞాని సంపన్నుడికి మాత్రం తెలుసు. నువ్వు ఎక్కడ జీవిస్తున్నావో అది అన్నీ తెలుసు అని. కనుక నీకు ఏది అవసరం ఉందో అది తీర్చడానికి అయినా నీ అవసరాలు తీరుస్తాడని లేఖనంలో రాయబడింది. మరొక మాట చదువుదాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 4వ అధ్యాయం 19వ వచనం. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 19వ వచనాన్ని ఈ రీతిగా రాయబడింది. చదువుదాం.
యావే తండ్రి
సృష్టికర్త సర్వోన్నతుడు తండ్రి తన మహిమైశ్వర్యము చొప్పున యాశ్వ మెస్సీయలోను తన మహిమలో ప్రతి అవసరాన్ని తీర్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు.
తన మహిమైశ్వర్యమున యాషువ మెస్సీయనందు మహిమలో మీ ప్రతి అవసరం తీర్చును.
ఎందుకంటే అయ్యా ఈ ఆహారం లేదయ్యా, ఈరోజు మాకు అన్నం లేదయ్యా, పక్కన వాళ్ళు బిర్యానీ తింటున్నారని మనం అందరం కూడా అనుకోని బాధపడవచ్చు, సేవకులు కానీ విశ్వాసులు కానీ. కానీ ఆయన అన్నాడు, మన తండ్రి అని యావే వారు సృష్టికర్త మనకు అవసరం ఏదుందో తన ఐశ్వర్య మహా ఐశ్వర్యమును బట్టి యాశ్వ మెస్సీయలో తన అవసరాలన్నీ తీర్చును అని ఈ లేఖనంలో ఈ సబ్బాత్ దిన ప్రారంభ దినాన్ని మనకు తెలియపరుస్తున్నాడు.
తన ఐశ్వర్యం
మరొక మాట చదువుదాం. మత్తయి సువార్త 6వ అధ్యాయం 32వ వచనాన్ని మనం ఒకసారి చదువుదాం.
ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి
ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను.
తెలియను.
హల్లెలూయా. మనకి ఏది అవసరమో అది కావాలని పరలోకపు తండ్రికి తెలుసును. కాబట్టి నేను మోటార్ బైక్ మీద మోటార్ సైకిల్ మీద పోతా ఉన్నా, అయ్యా నాకు ఒక కారు, పెద్ద కారు, ఒక 50 లక్షల కారు ఏమంటే ఆయనకి ఇయ్యదు. ఎందుకంటే నాకు బైక్ అవసరం కాబట్టి నాకు బైక్ ఇస్తాడు. నాకు సైకిల్ అవసరం సైకిల్ ఇస్తాడు. నీకు అవసరానికి ఏదైతే కావాలో అది దేవుడు నీకు ఖచ్చితంగా ఇస్తాడు, ఆయన మాటలను అంగీకరిస్తే అని సర్వోన్నతుడికి తెలుసు మనకి ఏది అవసరమో. కానీ నీ అవసరాన్ని బట్టి ఆయన కూడా, కానీ ఆయన అవసరాన్ని బట్టి నీకు అవసరం ఏమైంది అని ఇతడు ఆ సమయమందు. ఆమేన్, హల్లెలూయా. యెషయా గ్రంథంలో 65వ అధ్యాయం 24వ వచనాన్ని, యెషయా గ్రంథం 65వ అధ్యాయం 25, 24వ వచనం.
వారు వేడుకొనక మునుపు
వారు సర్వోన్నతుని ఏడుకొనక ముందే నేను ఉత్తరం ఇచ్చేదను, వారు
నేను ఉత్తరం ఇచ్చేదను. వారు మనవి చేయుచుండగా నేను ఆలకించేదను.
మనవి చేయుచుండగా నేను ఆలకించి వారికి ఉత్తరం ఇచ్చి ఏదైతే కావాలో తండ్రి అని మీరు నన్ను అడగక ముందే మీకు కావాల్సిందని సిద్ధపరచుంచారు, కానీ మీరు అడగట్లేదని చెప్తా ఉన్నారు. ఒక పరలోకం తండ్రి ఒక కథ ఏంటంటే, పేదవాడు, కడ పేదవాడు ప్రయాణం దారి మధ్యన వెళ్తూ ఉండట. ఆకాశంలో దేవేంద్రుడు దేవతలు చూసి ఇంత పేదగా పుట్టి కానీ తింటాను కూడా అన్నం లేదని చాలా భక్తిపరుడు, వీడికి ఒక కిలో బంగారం ఇద్దామని చెప్పేసి ఆ మార్గంలో అడుక్కోవడానికి పెడుతున్న మార్గంలో ఇంత మూట బంగారం డబ్బు తీసుకొచ్చి ఆయన కాళ్ళ ముందు వేయటానికి పైనుండి ఆకాశం నుండి పరలోకపు తండ్రి చూసి ఈ పేదతనాన్ని పోగొట్టాలనే ఆశతో ఆ బంగారపు మూట అవన్నీ తీసుకొచ్చి వేయటానికి సిద్ధంగా ఉంటే ఈడేం చేసినట్ట, ఎప్పుడైతే ఆడ కింద పడేశారో తండ్రి సృష్టికర్త కింద పడేసినప్పుడు ఏమంటున్నాడంటే ఈడో కొట్టు పెట్టుకున్నట్టు ఏంటంటే ఇక్కడి నుంచి ఆ కాలువ దాటిన దాకా కళ్ళు మూసుకుని పోతున్నాడట. పోయి ఆ బంగారం మూట తొక్కుండా పోతున్నాడు. చూసిండట వీడికి ఇచ్చినా కానీ ఉపయోగం లేదు. ఎందుకంటే ఆస్తిపాస్తులు ఇచ్చిన కొంతమంది నిలబెట్టుకోలేని పరిస్థితిలో ఉంటారు. వీడి పరిస్థితి అదే ఉంది కాబట్టి మనకు అవసరానికి కాబట్టింది యావైతే మనకి ఇస్తారు. మీరు అనుకుంటారు నాకు అది దొరకలేదు ఇది దొరకలేదు, మీరు వేడుకొనకు ముందే మీకు అక్కర వేయు అవి కనిపెట్టి తండ్రి మనకి ఇయటానికి సిద్ధంగా ఉన్నాడని ఈ మాట తెలియపరచబడింది. కనుక కీర్తన గ్రంథం 23వ అధ్యాయం 1వ వచనంలో యావే తండ్రి నాకు కాపరి, నాకు లేమి కలగదు, నాకు ఏది అవసరమో పచ్చగల చోట్ల ఆయన పరుండబెట్టును, జీవజలపు ఊట దగ్గర నన్ను ఆయన నా ప్రాణానికి సేద తీర్చుకోవడానికి నన్ను ఆయన తోడుకొని పోతాడని ఈ మాట రాయబడింది. కొరింథీ పత్రికలో మరొక మాట ఉంది, చివరి మాట 2వ కొరింథీ పత్రిక 9వ అధ్యాయం 8వ వాక్యాన్ని చదువుదాం.
మీరు సర్వసమృద్ధి గలవారై
మీరు సర్వ సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యమును చేయుటకు యావే తండ్రి మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింపజేయగలవాడు.
ఉత్తమమైన ప్రతి కార్యమును చేయుటకు యావే తండ్రి మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింపజేయగలడు.
హల్లెలూయా. మరొకసారి చదువుదాం వాక్యాన్ని.
మీరు సర్వసమృద్ధి గలవారై
మీరు సర్వ సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యమును చేయుటకు యావే తండ్రి మీ ఎడల సమస్తము విధమైన కృపను విస్తరింపజేస్తాడు.
ఉత్తమమైన ప్రతి కార్యమును చేయుటకు యావే తండ్రి మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింపజేయగలడు.
మనకి ఏది అవసరమో, మన దగ్గర ఏముందో మీరు అడగకముందు ఆయన విస్తారంగా దేవుని ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి నా గిన్నె నిండి పొంగి పొర్లేటట్టుగా యావే తండ్రికి ఇస్తాడట. నీకు ఏది అవసరం, అక్కర్లు, బట్టలు కావాలా, ఉద్యోగం కావాలా, వ్యాపారం కావాలా, మరి వివాహాలు కాకుండా ఉన్నారు కాబట్టి ఆయన తెలుసు ఎక్కడ ఏర్పాటు చేయాలో. ప్రియ సహోదరి సహోదరులారా, నువ్వు ఆయన పాదాల దగ్గరికి చేరి ప్రతి ఆరాధన దినాన దేవుని సన్నిధికి వచ్చినప్పుడు నువ్వు ఏది అడుగుతావో అది నీకు ఇవ్వటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అట్టి కృపాధన్యత మీ అందరి కుటుంబాల మీద నింపి సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకొని కార్యక్రమం ముగించుకుందాం. సర్వోన్నతుడ, పరిశుద్ధుడ, ప్రేమ కలిగిన తండ్రి, ఈ పరిశుద్ధమైన విశ్రాంతి దినం తండ్రి, ఆరాధన దినం ఘనమైంది నాయన. ఎందరైతే ఈ దినాన్నినైనా అయ్యా ఆరాధిస్తున్నారు వారందరినీ ఆశీర్వదించండి అయ్యా. అయ్యా ఇదిగో తండ్రి, ఈ ప్రారంభ దినాన్ని తండ్రి ఈ వీడియో చూస్తున్నట్టు యూట్యూబ్ లింకులో తండ్రి ద్వారా ఎందరైతే చూస్తున్న వారిని, వారి పిల్లల్ని, కుటుంబాన్ని ప్రత్యేకంగా దర్శించి ఆశీర్వదించి కృపతో నింపుతారని, నీ మేలుతో నింపి సహాయం చేయవలసింది కోరుకుంటూ మా కొరకు త్వరలో రానయ్యున్న నజరేయుడగు యాషువ మెస్సీయ గారి నామమున అడుగుతున్నాం తండ్రి. తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ పరలోకపు యావే ఎలోహిం సదాకాలం మీ కుటుంబాల మీద, ఈ కార్యక్రమాన్ని వీక్షించిన బిడ్డలపై నింపి ఆశీర్వదించును గాక. మీ అందరికీ మరొకసారి సబాత్ షలోం, హ్యాపీ సబాత్, షబాత్ శుభాకాంక్షలు తెలియపరుస్తూ కార్యక్రమం ముగిస్తున్నాం. అందరికీ నా హృదయపూర్వకమైన షలోం అండి.